ఎన్టీఆర్ అన్న హీరోగా చేస్తున్న దేవరా సినిమాపై రోజురోజుకు అంచనాలు పెరిగిపోతున్నాయి. మరోపక్క సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో సినిమా ప్రమోషన్స్ కూడా భారీగా చేస్తున్నారు. ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఈ సినిమా నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ కూడా అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటోంది. సినిమా పోస్టర్స్, గ్లిమ్స్, సాంగ్స్ అన్నీ కూడా ఇలా ప్రతి అప్డేట్ ఫ్యాన్స్ ని మెప్పించింది. అనిరుద్ కంపోజ్ చేసిన సాంగ్స్ అయితే మంచి ఆదరణ దక్కించుకున్నాయి. ఈ పాటలు యూట్యూబ్ లో ఇంకా మిలియన్స్ వ్యూస్ రాబడుతున్నాయి. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన devara trailer కూడా సినిమాపై భారీగా అంచనాలు పెంచేసింది. రీసెంట్ గా దేవరా సినిమా సెన్సార్ పనులు పూర్తి చేసుకోగా సెన్సార్ టాక్ కూడా ఫుల్ పాజిటివ్ గా ఉంది. సినిమాలో కథా కథనాలు బాగా ఆకట్టుకుంటాయని, యాక్షన్, ఎమోషనల్ సీన్స్ అదిరిపోతాయని టాక్ వస్తోంది. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫైట్ సీన్స్ కి థియేటర్లు షేక్ అవ్వటం ఖాయమంటున్నారు. దేవరా ఇంటర్వెల్ అయితే అరాచకం అంటున్నారు. దేవరా ఎపిసోడ్స్ అదిరిపోతాయట. ముఖ్యంగా ఫాదర్ రోల్ చేస్తున్న ఎన్టీఆర్ నట విశ్వరూపం చూడబోతున్నాము. చివరి నలభై నిమిషాల సీక్వెన్స్ అదిరిపోతుందని, గూస్ బంప్స్ తెప్పించేలా సీన్స్ ప్లాన్ చేశారని తెలుస్తోంది. ఊహించని ట్విస్ట్ తో సెకండ్ పార్ట్ కి లీడ్ ఇచ్చారని సెన్సార్ టాక్ ద్వారా తెలిసింది. అందుకు తగ్గట్టే ఎన్టీఆర్ కామెంట్లతో ఇంకా అంచనాలు పెరిగిపోయాయి. ఈ సినిమా గురించి యంగ్ టైగర్ ఎన్టీఆర్ హిందీ మీడియాతో మాట్లాడుతూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ సినిమాలో పలానా పార్ట్ సీక్వెన్స్ గురించి చెప్పలేను, కానీ చివరి ముప్పై నుండి నలభై నిమిషాలు ఖచ్చితంగా అందరినీ ఆకట్టుకుంటుందని అన్నారు. దేవరా సినిమా ఎప్పుడెప్పుడు చూస్తానని ఆత్రంగా ఉందని చెప్పుకొచ్చారు. ఎన్టీఆర్ చేసిన కామెంట్స్ తో ఈ సినిమాపై హైప్ ఇంకా పెరిగింది. దేవరా సినిమాపై ఉన్న అంచనాలు చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత రికార్డుల మొత్తం మోగించటం ఖాయమని తెలుస్తోంది.